హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చాలా ముఖ్యమైన, మన జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మనశ్శాంతి. మనందరికీ తెలుసు కదా, జీవితంలో మనశ్శాంతి లేకపోతే ఎంత కష్టమో. అది లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. ఎందుకంటే మరణం వస్తే ఒకేసారే చనిపోతాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం మనల్ని చంపుతుంది. అవును కదా? మరి ఈ నిరంతర బాధ నుండి బయటపడి ప్రశాంతంగా, ఆనందంగా ఎలా జీవించాలి? చాలా సింపుల్. అదంతా మన చేతుల్లోనే ఉంది. ప్రతి ఉదయం మనం ఎలా ప్రారంభించాలో తెలుసా? ఒక చిన్న మార్పుతో. అదే పాజిటివ్ అఫర్మేషన్స్ లేదా సానుకూల స్వీయ నిర్ధారణలు. ఇవి మన మనసుకి మనం చెప్పుకునే మంచి మాటలు. వీటిని నమ్మకంతో పదే పదే చెప్పుకుంటే మన మెదడు వాటిని నిజమని నమ్ముతుంది. ఇవి ఎలా పనిచేస్తాయి? మన మనసు ఒక తోట లాంటిది. మనం ఏ విత్తనాలు వేస్తే అవే మొలకెత్తుతాయి. మంచి ఆలోచనలు అనే విత్తనాలు వేస్తే మంచి ఫలితాలు వస్తాయి. చెడు ఆలోచనలు వేస్తే చెడు ఫలితాలు వస్తాయి. అందుకే ప్రతి ఉదయం నిద్ర లేవగానే మనసుకి మంచి మాటలు చెప్పుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని అద్భుతమైన అఫర్మేషన్స్ చూద్దాం. వీటిని మీరు రోజు ప్రతిరోజు చెప్పాలి, మీతో మీరు చెప్పుకోవాలి. అందులో మొదటిది ఇలా చెప్పండి, ఉత్సాహంతో చెప్పండి. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నా జీవితం చాలా అద్భుతంగా ఉంది. దీనివల్ల మీలో ఆనందం వెల్లువిరుస్తుంది. రెండోది, పూర్తి నమ్మకంతో చెప్పండి ఇది. నేను ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉన్నాను. నా శరీరం, మనసు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయి. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోజంతా ఉత్సాహంగా ఉంటారు ఇలా చెప్పడం వలన. ఇక మూడోది, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచేది. నాకు అన్నీ మంచి జరుగుతాయి. నేను చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తాను. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు లక్ష్యాలను చేరుకుంటారు దీనివల్ల. నాలుగవది, మీ ప్రశాంతత కోసం చెప్పండి. నేను ప్రశాంతంగా, ధైర్యంగా ఉన్నాను. ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కోగలను. దీనివలన మీకులో ఒత్తిడి తగ్గుతుంది. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఐదవది, ఇది మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికి. నేను నన్ను ప్రేమిస్తున్నాను. నేను గొప్పవాడిని, గొప్పదాన్ని. దీనివలన మీ యొక్క స్వీయ గౌరవం పెరుగుతుంది. మీతో మీరే చాలా చాలా సంతోషంగా ఉంటారు. చివరగా కృతజ్ఞతతో కూడినది. నాకు లభించిన ప్రతి దానికి నేను కృతజ్ఞుడును. దీన్ని చెప్పడం వల్ల మనకు మీలో సంతృప్తి భావం పెరుగుతుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం వెతుకుతారు. ఎలా చేయాలి? ఇది ఎలా చేయాలి అంటే, ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కనీసం 5 నుండి 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఈ మాటలను గట్టిగా మనసులో చెప్పుకోండి. మీలో ఒక కొత్త శక్తి వస్తున్నట్లు ఊహించుకోండి. మీరు దాన్ని నిజంగా ఫీల్ అవ్వండి.
ఒక చిన్న ఛాలెంజ్. ఈ అఫర్మేషన్స్ని మీరు కేవలం 21 రోజులు పాటించండి. 21 రోజుల తర్వాత మీ జీవితంలో ఎంత పెద్ద మార్పు వస్తుందో మీరే చూస్తారు. మీలో ఉన్న నెగిటివిటీ, భయము, ఆందోళన అన్నీ తగ్గిపోయి ఒక కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం, ఆనందంతో నిండిపోతుంది. చివరగా గుర్తుంచుకోండి, మీ మనసులో మీరు ఏది నాటితే అదే పెరుగుతుంది. అందుకే మంచి ఆలోచనలు నాటండి, మంచి జీవితాన్ని పొందండి. మనశ్శాంతి అనేది బయట ఎక్కడో దొరికేది కాదు. అది మన మనసులోనే ఉంది, మనలోనే ఉంటుంది. దాన్ని మనం మేల్కొల్పాలి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చిరునవ్వు తీసుకురండి, చిరు మార్పును తీసుకురండి.